తెలుగు రాష్ట్రాల్లో రివెంజ్ పాలిటిక్స్ హీట్ పుట్టిస్తున్నాయి. ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్నారు. ప్రత్యర్థులపై కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడుతూ కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుడుతున్నారు. ఇలాంటి పరిణామాలతో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతోంది. రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతోంది. ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేయడం మానేసి కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడితే రానున్న తరానికి ఎలాంటి సందేశం ఇస్తున్నట్లు? కొత్త ప్రభుత్వాలు గద్దె ఎక్కగానే పాత ప్రభుత్వాల నిర్ణయాలను సమీక్షించడం, కుదిరితే కేసులు పెట్టడం లాంటి వ్యవహారాలు మన దేశ రాజకీయాల్లో కొత్తేమీ కాదు. కానీ అధికారం పొరలుగా కమ్మి ఉండగా ప్రత్యర్థుల పట్ల ఎలా వ్యవహరిస్తున్నారనేది చాలా కీలకం. నాయకుల కొనుగోళ్లు, పథకం ప్రకారం కొందరి ఆర్థిక మూలాలపై దర్యాప్తు సంస్థల దాడులు లాంటి సంఘటనలు ప్రతీకారాన్ని నూరిపోస్తున్నాయి. అధికారం ఎవరి శాశ్వతం కాదు. కానీ ఏకంగా రెడ్ బుక్లు మెయింటైన్ చేస్తూ అందులో కొందరి పేర్లు రాసుకుంటూ తమను బాధ పెట్టారని, తామొస్తే అంతు చూస్తామని బెదిరింపు రాజకీయాలు సమాజానికి పెను ప్రమాదం. ప్రజలిచ్చిన అధికారాన్ని ప్రజాసేవకే అంకితం చేయాలి. అంతే తప్ప పర్సనల్గా తీసుకుని రాజకీయాలకు పాల్పడితే నష్టపోయేది నాయకులేనన్న సంగతి గుర్తించుకోవాలని పలువురు మేధావులు హెచ్చరిస్తున్నారు. తెలుగునాట ఇక రాజకీయాలు ఉండవు, ఓన్లీ కక్ష సాధింపులే ఉంటాయనే విధంగా పాలకుల తీరు కనిపిస్తోంది. ఏపీలో జగన్ అధికారంలోకి వస్తూనే ప్రజావేదిక కూల్చారని, అమరావతి నాశనం చేశారని, కేసులు అరెస్టులతో ప్రతిపక్ష పార్టీలను వేధింపులకు గురి చేస్తున్నారని, ఇవన్నీ చంద్రబాబుపై కక్షతోనే చేస్తున్నారని అటు టీడీపీ ఇటు జనసేన సహా విపక్ష పార్టీలన్నీ ఆరోపిస్తున్నారు. చివరికి చంద్రబాబు అరెస్టు కూడా రణరంగాన్ని తలపించింది. జగన్ కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడుతున్నాడని టీడీపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే జగన్ ప్రభుత్వం మాత్రం చట్టం తన పని తాను చేసుకుపోతుందనే రీతిలో మాట్లాడుతోంది. అయితే జగన్ చేస్తున్న అరాచకాల్ని అంత ఈజీగా వదిలిపెట్టమంటూ అంత ఈజీగా వదిలిపెట్టేది లేదంటూ టీడీపీ యువనేత నారా లోకేష్ ఏకంగా ఓ రెడ్ డైరీ మెయింటైన్ చేస్తున్నారు. తాము అధికారంలోకి వస్తే తనను వేధించిన వారిని, తమ కుటుంబాన్ని అవమానించిన వారి సంగతి చూస్తామంటూ హెచ్చరిస్తున్నారు. పోలీసులు ప్రభుత్వానికి తొత్తులుగా మారిపోయారని, కొందరు వైసీపీ నాయకులు అరాచక శక్తులుగా మారారని, తాము పవర్లోకి వచ్చాక ఎక్కడికి పారిపోయినా లాక్కుని వచ్చి వారి పని పడతామంటున్నారు. అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం ఇలాంటి వ్యాఖ్యలే చేస్తున్నారు.
ఏ అధికార పార్టీ కూడా తాము మళ్లీ రాకపోతే తమ పరిస్థితి దారుణంగా ఉంటుందన్న వాతావరణం వచ్చేలా పాలన చేయలేదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తోందని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. గతంలో చంద్రబాబు జగన్ విషయంలో కక్షపూరితంగా వ్యవహరించారని వైసీపీ, ప్రస్తుతం జగన్ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని టీడీపీ నేతలు పరస్పరం దుమ్మెత్తు పోసుకుంటున్నారు. దీంతో కింది స్థాయి లీడర్స్, కేడర్ భయపడే పరిస్థితులు నెలకొంటున్నాయి. తాము అధికారంలోకి వస్తే వైసీపీ నాయకుల తాట తీస్తామంటూ జనసేన, టీడీపీ నాయకులు హెచ్చరికలు జారీ చేస్తున్నారని, రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతే తమ పరిస్థితి ఏంటని ఆ పార్టీ నేతలు భయపడుతున్నారు. ఈ వ్యాఖ్యలు చేస్తుంది సాధారణ నాయకులే కాదు, మంత్రులు, మాజీ మంత్రులుగా ఉన్నవారు సైతం ఆ విధమైన కామెంట్స్ చేస్తున్నారు. అటు వైసీపీ అయినా ఇటు టీడీపీ అయినా ఎవరు అధికారంలో ఉన్నా రాష్ట్ర అభివృద్ధిలో పోటీ పడాలి, పాలనాపరమైన తప్పులను ఎత్తిచూపాలి, అవినీతికి పాల్పడిన వారు చట్టపరంగా శిక్షించబడాలి, అంతిమంగా తాము ప్రజాసేవకులుగా పనిచేయాలి. కానీ అవన్నీ మానేసి కక్ష సాధింపు రాజకీయాలని ప్రామాణికంగా పెట్టుకుని పనిచేయడం ప్రజాస్వామ్యానికే మాయని మచ్చ. రాబోయే తరాలు రాజకీయాల్లోకి రావాలంటేనే భయపడే పరిస్థితులను కల్పించడం ఎంతవరకు సమంజసమో నాయకులే ఆలోచించాలి. ఇటు తెలంగాణలోనూ అదే తరహా రాజకీయాలు భయాందోళనకు గురిచేస్తున్నాయి. గత పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రతిపక్ష నేతలపై కేసులు, అరెస్టులకు పాల్పడిందని, నియంతృత్వ పాలన సాగించిందనే విమర్శలు మూటగట్టుకుంది. అయితే ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కూడా బీఆర్ఎస్పై రివెంజ్ పాలిటిక్స్ మొదలుపెట్టిందా? కాంగ్రెస్ పార్టీని దెబ్బకొట్టిన కేసీఆర్పై ప్రతిచర్యకు రేవంత్ సర్కార్ సిద్ధమైందా అనే సందేహాలు కలుగుతున్నాయి. అలాంటిదేమీ లేదని కాంగ్రెస్ చెబుతోంది. ప్రతీకార చర్యలు ఉండవు, కానీ తప్పు చేసిన వారిపై మాత్రం తప్పకుండా చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి చెబుతున్నారు. గత తొమ్మిదిన్నరేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏం జరిగిందనే విషయాన్ని లెక్కలతో సహా ప్రజల ముందు ఉంచేందుకు శ్వేతపత్రం రిలీజ్ చేస్తామంటోంది కాంగ్రెస్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే గత పాలనలో జరిగిన అక్రమాలపై ఫోకస్ పెట్టింది. విద్యుత్ శాఖలో భారీగా అవకతవకలు జరిగినట్లుగా గుర్తించింది. ఇక మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుకు సంబంధించి పూర్తి వివరాలను అధికారుల నుంచి తెప్పించుకుంటోంది. ఇప్పటికే మేడిగడ్డ తప్పిదంపై సిట్టింగ్ జడ్జితో విచారణకు సిద్ధమని తేల్చింది. అదే సమయంలో శాండ్, ల్యాండ్, లిక్కర్ ఇలా అన్ని శాఖలపైన సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గత పదేళ్లలో రాష్ట్రంలో విధ్వంసం జరిగిందని కాంగ్రెస్ బీఆర్ఎస్ పై నిప్పులు కక్కుతోంది. మరొకవైపు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలకు వరుస షాకులు తగులుతున్నాయి. బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుటుంబ సభ్యులకు చెందిన రైస్ మిల్లుల్లో అధికారులు తనిఖీలు చేపట్టారు. అరవై కోట్ల విలువైన సీఎంఆర్ ధాన్యం మాయం చేసినట్లుగా గుర్తించారు. అటు ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి కూడా అధికారులు షాక్ ఇచ్చారు. స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి తీసుకున్న ఇరవై కోట్ల రూపాయల రుణాన్ని తక్షణం చెల్లించాలని నోటీసులు జారీ చేశారు. అంతకుముందు ట్రాన్స్కో, ఆర్టీసీ కూడా జీవన్ రెడ్డికి నోటీసులు ఇచ్చింది. ఆర్మూర్ పట్టణంలో ఆర్టీసీ స్థలాన్ని లీజుకు తీసుకుని జీవన్ రెడ్డి మాల్ నిర్మాణం చేపట్టారు. లీజు బకాయిలు కూడా చెల్లించకపోవడంతో మాల్ను ఆర్టీసీ అధికారులు సీజ్ చేశారు. అదే సమయంలో విద్యుత్ శాఖకు రెండు కోట్ల బకాయిలు చెల్లించకపోవడంతో విద్యుత్ కనెక్షన్స్ తొలగించారు. ఇక మాజీ మంత్రి మల్లారెడ్డిపై ఏకంగా S C S T atrocity case file అయింది. షామీర్పేట ఎంఆర్ఓతో పాటు మల్లారెడ్డిపై పోలీసులు కేసు ఫైల్ చేశారు. ఎన్నికల సమయంలో మల్లారెడ్డి ఎస్టీలకు చెందిన నలభై ఏడు ఎకరాల భూమిని కబ్జా చేశారని ఆరోపణలు ఉన్నాయి. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు పోలీసులు. ప్రభుత్వం కావాలని కక్షపూరితంగా చేస్తుందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. అటు దేశ రాజధాని ఢిల్లీలో సైతం ఏం జరుగుతుందో చూస్తున్నాం. బీజేపీ ఆప్ సర్కారుల మధ్య పెద్ద యుద్ధమే జరుగుతోంది. ఢిల్లీ లిక్కర్ కేసులో ఆప్ నేతలు జైలు పాలయ్యారు. అదంతా బీజేపీ చేస్తున్న కుట్రపూరిత రాజకీయాలని చీపురు పార్టీ ఆరోపిస్తోంది. అదే లిక్కర్ కేసులో లింకులున్న కొందరిని మాత్రం తమ రాజకీయ అవసరాల కోసం కాపాడుతున్నారని విమర్శలు మూటగట్టుకుంది బీజేపీ. జాతీయ పార్టీగా అవతరించిన ఆప్ ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. దేశవ్యాప్తంగా ఆప్ ముందుకు వెళ్లకుండా కట్టడి చేసేందుకే బీజేపీ ఆ పార్టీని బందీ చేస్తుందనే ఆరోపణలు వచ్చాయి. గతంలో వెస్ట్ బెంగాల్ ఎన్నికలకు ముందు కూడా మోడీ, మమతా బెనర్జీల మధ్య ఏ విధమైన రాజకీయం జరిగిందో తెలిసిందే. అప్పట్లో రాష్ట్రంలో భీతావహ పరిస్థితులు కనిపించాయి. ఇక తమ దారికి రాని వారిపై దర్యాప్తు సంస్థలతో దాడులు చేయించడం లాంటి ఘటనలు కొన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వాలకు ప్రభుత్వాలు పడిపోయిన సంఘటనలు చూశాం. రాజకీయాలంటేనే ప్రజలు అసహించుకునే పరిస్థితులు కల్పిస్తున్నారు నేటి నాయకులు. అలాంటి వాతావరణం మారాలి. ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన నాయకగణం అధికార దాహం కోసం ఇతరులపై అజమాయిషీ చెలాయిస్తామంటే చెల్లుబాటు కాదు. చట్టం అనేది ఒకటి ఉంది, అది అందరికీ సమానమే అనే విషయాన్ని గుర్తెరిగి మసులుకోకుంటే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలే ఎదుర్కోవాల్సి వస్తుందని అంటున్నారు రాజకీయ పండితులు. కక్షలు కార్పణ్యాలను పారద్రోలి రానున్న తరాలు రాజకీయాల్లోకి రావాలంటే మంచి ఒరవడికి శ్రీకారం చుట్టాలని సూచిస్తున్నారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.